ఆరవ శ్లోకము. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. ఇప్పుడు మరణ మరణకాలంలో ఒక విశేషంగా మనము మానవుడు నిరంతరము తన జీవితం అంతా ఏదైతే ఆలోచన తన మనస్సుని అత్యధికంగా నిండిపోయి ప్రభావితం చేసిందో అదే ఆలోచన మరణ సమయంలో కూడా గుర్తు వస్తుందట. అలాగే మరణ సమయంలో ఏ ఆలోచన అయితే ఆలోచించారో అదే సూక్ష్మ శరీరం ద్వారా మరుజన్మలో అతనికి క్యారీ అవుతుంది. కర్మరూపేణ కర్మబంధం రూపేణ క్యారీ అయ్యి దాని ప్రకారం అతనికి జన్మ వస్తుందన్నమాట. అందుకని అందుకని ఏం చెయ్యాలంటే ఆ వచ్చే పదార్థం ఆ వచ్చే జన్మలో కూడా ఇదే స్వభావాన్ని పొందుతారు కాబట్టి ఎప్పుడు భగవంతుని నామస్మరణ చేయమని తర్వాత శ్లోకాల్లో చెప్తున్నారనమాట. ఏడవ శ్లోకము. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయః. ఇప్పుడు ఈ జీవితం అంతా కూడా ఏ పని చేస్తున్నా కానీ ఆయన నామస్మరణే అలా చేస్తూ ఆయన్నే స్మరిస్తూ కర్మ చేసుకోమంటున్నారు. అర్జునుడైతే యుద్ధం చేయాలి, మనందరం కూడా జీవ జీవన యుద్ధం సాగి కొనసాగించాలి. ఏ కర్మ చేసినా కానీ మనము ఆ భగవన్నామస్మరణ చేస్తూ అనుక్షణం ఆయన తత్వాన్ని ఆలోచిస్తూ మొత్తం జీవితం అంతా కూడా ఆయన చింతనలోనే గడపమంటున్నారు. అలాగే మనోబుద్ధి అన్ని అహంకారాలన్నీ కూడా ఆయనకే ఆయనకే సమర్పించమంటున్నారు. అలా ఎవరైతే సాధన చేశారో వారు తప్పనిసరిగా సంశయం లేకుండా పరమేశ్వరుణ్ణి పొందుతారు, ఆయనలో లీనమైపోతారు అని చెప్తున్నారనమాట. ఎనిమిదవ శ్లోకము. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. కానీ అది చెప్పడానికి సులభమే, కానీ అది ఎలా చెయ్యాలి, అది ఎలాగ మనం అలవాటు చేసుకోవాలి, అభ్యాసం ద్వారా చేయమంటున్నారు. అంటే మొదలుపెట్టి అలా దైవనామస్మరణ చేసుకోవాలి అని మనసులో సంకల్పం పెట్టుకుని పని చేసుకుంటూ మన మన కార్యక్రమాలు, మన దైనందిన కార్యక్రమాలు, శాస్త్రవిహితమైన కర్మలు, బాధ్యతలు అన్నీ నిర్వర్ నిర్వర్తిస్తూ ఆ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉండడం నేర్చుకోవాలి. ఎప్పుడైనా అది బ్రేక్ పడుతుంది, మళ్ళీ అయ్యో నేను నామస్మరణ వదిలేసానని వెనక్కి వచ్చి మళ్ళీ ప్రయత్నం చేయాలి. ఇలా చేస్తూ చేస్తూ ఉండడమే అభ్యాస యోగం అన్నమాట. ఇలా జాగ్రత్త పడుతూ మనం వెనక్కి వస్తూ మళ్ళీ ఆలోచనల్లో వేరే ఆలోచనలో పడినప్పుడు భగవన్నామస్మరణ స్ఫురణకు తెచ్చుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఇలా కర్మయోగం మనం ఆచరించినంతకాలం ఈ మా నామస్మరణ, భగవత్ భగవత్ చింతన, స్తోత్రాలు ఏదో ఒక రకంగా మనకి ఏ రకంగా చేయాలనిపిస్తే ఆ రకంగా భగవంతుడి గురించి ఆలోచిస్తూ ప్రార్థిస్తూ ఉండాలన్నమాట. అలా చేసినప్పుడు పరమం పురుషం దివ్యము, ఆ తేజోమయమైన పరమ రూపం ఏదైతే ఉందో పరమేశ్వరుణ్ణి ఆయన్ని పొందుతారనమాట.
తొమ్మిదవ శ్లోకము. కవిం పురాణమనుశాసితారం అనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. ఇప్పుడు దేవతారూపం అంటే మళ్ళీ ఒక మానుష రూపం కింద, రక్త మాంసాలతో ఉన్న దేహం కింద లిమిటెడ్ సెన్స్లో కాకుండా సర్వజ్ఞుడు, అతి పురాతనుడు, నిత్యం నూతనంగా ఉండేవాడు, మొత్తం సృష్టినంతటినీ శాసించేవాడు, అణువు కంటా సూక్ష్మమైనవాడు, అలాగే సమస్త జీవులకి కర్మ ఫలాల్ని ప్రసాదించేవాడు ప్రకృతి ద్వారా, అలాగే ఊహలకి అందని రూపం కలవాడు. మనం ఊహించలేమని చెప్పుకున్నాం కదా రెండవ అధ్యాయంలోనూ. అలాగే సమస్త జీవులకు కర్మఫలద్రాత, సూర్యుడిలాగా అజ్ఞానం అనే చీకటిని పారదోలేస్తాడనమాట. మనలో జ్ఞానజ్యోతిని వెలిగిస్తారు. అలాంటి రూపంతో ఉన్న ఈ సద్గుణమైన స సగుణ బ్రహ్మ చింతన చెయ్యాలన్నమాట. ఇలా చేస్తూ జీవితాంతం ఇలా ఈ ఈ రూపాన్ని ఈ లక్షణాలతో ఇలా ధ్యానం చేస్తూ వెళ్ళాలి. పదవ శ్లోకము. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఇప్పుడు ఇలాగా ఎవరైతే ఈ అభ్యాస యోగం ద్వారా ఈ పరమేశ్వర చైతన్యాన్ని, ఆ ప్రకాశవంతమైన చైతన్యాన్ని అలా ధ్యానం చేస్తూ చివరి అంత్యకాలంలో ఈ మనసుని దృఢంగా పెట్టుకోవాలట. దృఢంగా పెట్టుకుని ఆ భగవంతుని నామస్మరణే కొనసాగిస్తూ ఉండాలి. యోగాభ్యాస బలం వల్ల ఏం చేయాలి? మరణకాలాన్ని ముందుగానే గుర్తించాలట. దానికి ముందుగానే మనసుని నిగ్రహించాలి. ఇది ఆ సాధకులకి, సాధనలో సిద్ధి పొందిన వాళ్ళకి జరుగుతుందన్నమాట. అలాగే ప్రాణాన్ని సుషుమ్నా నాడి ద్వారా పైకి నడిపించి ఆజ్ఞాచక్రంలో పెట్టాలట. భ్రువోర్ మధ్యే ఆజ్ఞాచక్రంలో నిలబెట్టి అక్కడ మళ్ళీ వేరే ఆలోచన లేకుండా చూసుకోవాలట. ఇలా ఎవరైతే చేశారో మరణకాలంలో, అంటే జీవితమంతా పరమేశ్వర చింతన, అది కూడా ఎలాగా మానుష రూపంలాగా అది కాకుండా ఆయన దివ్యమైన తత్వాన్ని గ్రహిస్తూ, ఆ తేజోమైన తత్వాన్ని గ్రహిస్తూ జీవితమంతా సాధన చేయాలి. తర్వాత ప్రయాణ కాలంలో అంటే మరణ సమయానికి ముందే, కొంచెం ముందే అది ఇలా యోగం చేసే వాళ్ళకి అది తెలుస్తుంది. అప్పుడు ఆజ్ఞాచక్రంలో మనస్సుని పెట్టి అక్కడ ఏ రకమైన ఆలోచనలు లేకుండా చేసుకోవాలి. జాగ్రత్తగా చేసుకుని అక్కడ ఆ ప్రాణవాయువుని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టాలట. అలా చేసిన యోగులకి ఏమవుతుంది? నిర్గుణ పరబ్రహ్మ అయిన ఆ పరమాత్మని చేరుకుంటారు, దివ్యమైన ఆ పరమాత్మని చేరుకుంటారు అని చెప్తున్నారు. అంటే ఇది యోగ సాధన చేస్తూ ఆ సాధనలో పరిపక్వత సాధించి మన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విధంగా యోగ సాధన అంతా పూర్తి చేసి సిద్ధి పొందిన వాళ్ళకి సాధ్యమవుతుందన్నమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.